మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వెళ్ళి అక్కడ నిర్మాణం మధ్యలో ఆగిపోయిన మెడికల్ కాలేజీని సందర్శించి అక్కడ నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, స్థానిక ఎమ్మెల్యే కూడా అయినటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని రిప్రజెంట్ చేస్తూ, ఎప్పుడు అబద్ధాలే కాదు అప్పుడప్పుడు నిజాలు మాట్లాడండి, కళ్ళు తెరవండి అని వాళ్ళిద్దరి టార్గెట్గానే తన ప్రసంగం ఆసాంతం కొనసాగింది. అయితే దీని వెనక అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారు ఎక్కడ జీవోలు ఉన్నాయి, ఎక్కడ మెడికల్ కాలేజీ నిర్మాణంలో ఉంది చూపించండి అని చెప్పి అడిగారు అని, ఛాలెంజ్ ఇసిరారు అని, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు చూపించారు చూడండి అని చెప్పి ఇంతవరకే చర్చ పరిమితమవుతూ ఉన్న లోతుల్లోకి వెళ్తే దీని వెనక మరికొన్ని కారణాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తాయి. మరికొన్ని రోజులు అంటే వరుసగా కొన్ని రోజుల నుంచి అధికార పార్టీలు వీళ్ళే కాకుండా రాజకీయాలకు అతీతంగా ఉండాల్సిన స్పీకర్ గారు కూడా పూర్తిగా రాజకీయపరమైన కమెంట్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ లేండి, ఆంధ్రప్రదేశ్ విభజింపబడిన దగ్గర నుంచి ఈయన మూడో స్పీకర్, ముగ్గురు అలాగే ఉన్నారు. ఎవరిని ఒకరిని తీసి మరొకరిని బయట పెట్టే పరిస్థితి ఏం లేదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి అనర్హత గురించి పదే పదే స్పీకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. రాక 60 రోజులు రాకపోతే అనర్హత వేస్తాం, ఎన్నికలు వస్తాయి, అనర్హత వేస్తాం, ఎన్నికలు వస్తాయని చెప్పి పదే పదే అంటూ ఉన్నారు. ఇప్పుడు వీటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు రిప్లై కూడా ఇచ్చారు. మరి అనర్హత వేస్తే వేయమనండి, 11 మంది మీద అనర్హత వేస్తే మిగిలిన నలుగురు ఎంపీలతో కూడా రాజీనామా చేయించి మళ్ళీ ఎన్నికలకు వెళ్దాము అని చెప్పి అన్నారు ఆయన. ఒకవేళ వాళ్ళ అనర్హత వేస్తే ఎమ్మెల్యేల మీద ఈ కారణం చేత. చరిత్రలో ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద ఇలాంటివి జరగలేదు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం స్పీకర్ ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. పదే పదే ఆ వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా నర్సీపట్నం వెళ్ళి స్పీకర్ ప్రాతినిధ్యం వహిస్తున్న దగ్గర మెడికల్ కాలేజీల నిర్మాణం గురించి వాటి గురించి మాట్లాడుతూనే నేరుగా ముఖ్యమంత్రిని స్పీకర్ని రిప్రజెంట్ చేస్తూనే జగన్మోహన్ రెడ్డి గారు విరుచుకుపడడం వెనక డైరెక్ట్గానే వెళ్ళాటు ముఖ్యమంత్రికి ఇటు స్పీకర్కి ఛాలెంజ్ విసిరినట్లే ఉంది. నెక్స్ట్ మీ స్టెప్ ఏంటో మీరు తీసుకొని చూడండి, తర్వాత పరిణామాలు ఏంటో చూసుకుందాము అన్నట్టే ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, తన ప్రసంగంలోని విషయాలను కనుక గమనిస్తే.
స్పీకర్ గారు ఇప్పుడు ఒక మెడికల్ కాలేజీకి సంబంధించే కాదు, మెడికల్ కాలేజీ నిర్మాణానికి సంబంధించే కాదు, పదే పదే అనర్హత వేటేస్తాం అనర్హత వేటేస్తాం అంటూ ఉంటారు కదా. ఇప్పుడు మీ అడ్డాలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద ట్రిగ్గర్ చేసేసారు. ఇప్పుడు మరి స్పీకర్ గారు రాజకీయంగా డైరెక్ట్గా అంత ఓపెన్గా స్పందించే పరిస్థితి లేదు. సో ఆయన స్పందించాలంటే తన పరిధిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే అనర్హత అనే అంశం నా పరిధిలో ఉందంటున్నారు కదా, మరి ఏది ప్రయోగించమనండి. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ప్రయోగించడం చూద్దామన్నట్లే ఉంది. ఒక మెడికల్ కాలేజీ వరకే పరిమితమైనట్లు కనిపిస్తలేదు. ఈ పర్యటన ద్వారా చాలా అంశాలను జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. ఈ పర్యటనకు పాలకపక్షం వైపు నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మౌనంగా ఉండిపోతారా లేదా జగన్మోహన్ రెడ్డి గారిని మరింత రెచ్చగొట్టి ముందుకెళ్తారా? చూడాలి.